కొన్ని కష్టాలు లేనివాడెవడు? అందుకని ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చిన్నోపి చందన తరుర్నజఘాతి గంధం వృద్ధోపి వారణపతిర్నజఘాతి లీలాం యంత్రార్పితో మధురతాం నజఘాతి చేక్షు క్షీణోపి నత్యజతి శీలగుణాన్ కులీనక. చిన్నోపి చందన తరుర్నజఘాతి గంధం, మంచి గంధపు చెట్టును అడ్డంగా నరికేసినా సరే దాని సుగంధాన్ని అది వెదజల్లుతూనే ఉంటుంది. అదే మంచి గంధపు చెట్టు గొప్పతనం. నరికేశాడు కదా అని దాని గంధం తగ్గలేదండి, పైగా నరకడం వల్ల మరింత సువాసన వస్తుంది. నువ్వు నరుక్కోరా, నీ బుద్ధి అంతే, నాలో ఉండే గంధాన్ని నువ్వు పోగట్లేవు, కట్టెలు పట్టుకెళ్ళగలవు కానీ. అది చందన తరువు చెట్టు నుంచి మనమంతా నేర్చుకోవాలి. చిన్నోపి చందన తరు నజఘాతి గంధం, అడ్డంగా నరికేసినా సరే మంచి గంధం చెట్టు తన గంధాన్ని కోల్పోలేదే. వృద్ధోపి వారణపతిర్నజఘాతి లీలాం, ఎంత ముసలిదైనా సరే ఏనుగు ఆడ ఏనుగు కనపడగానే దాని సరదా దానికి ఉంటుంది. ఇంక నేను వివరిస్తే బాగుండదు. ఏనుగు ఆ శక్తి. అందుకనే మదగజం మదగజం అంటారు. లోకంలో ఎవరికైనా ఈ లక్షణం ఉంటే మదపిచ్చి అంటారు. అంచేది ఎంత ముసలిదైనా ఏనుగు సంసారం పట్ల ఉండే తాపత్రయం వదిలిపెట్టట్లా, దాని సరదా దానికి ఉంది. అంతేకాదండి, మ చెరుకుగడ ఉదాహరణ. మనం మధురతాం మధుర యంత్రార్పితో మధురతాం నత్యజత్ మధురతాం నజఘాతి చేక్షు. చెరుకు గడను మీరు గమనించండి. చెరుకు మిషన్ వాడు చెరుకు రసం ఇస్తాడు కదా, ఇన్ని గడలు ఉంటాయి, ఇలా పెడతాడు, ఇలా తిప్పుతాడు, మళ్ళీ పెడతాడు, మళ్ళీ ఇది ఇంత నలగొట్టేసినా దాని రసాన్ని అది కోల్పోయిందా? అది తీయగానే ఉంది కదా. మరి వృద్ధులు వృద్ధ ముసలితనం వచ్చినా సరే ఏనుగు ఉత్సాహాన్ని కోల్పోలేదే, అడ్డంగా నరికేసినా మంచి గంధపు చెట్టు తన సుగంధాన్ని కోల్పోలేదే, యంత్రంలో పెట్టి అడ్డంగా నలిపేసినా సరే చెరుగ్గడ తన తీయదనాన్ని కోల్పోలేదే. దారిద్ర్యం వచ్చినంత మాత్రాన ఎందుకు దుఃఖపడుతున్నావో మనిషి, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు అన్నాడు Chanakya.